క్వాలిఫైయర్ వన్ మ్యాచ్లో కోల్కతా మీద ఎస్ఆర్హెచ్ ఓడిపోవడానికి మెయిన్ కారణం బ్యాటింగ్ వైఫల్యం. అలాంటి బ్యాటింగ్ వైఫల్యాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా ప్రణాళికలు రచిస్తున్నాడు Pat Cummins. Qualifier two match Chepauk pitch మీద జరుగుతుంది. ఈ పిచ్ పూర్తిగా స్పిన్కి అనుకూలించ అనుకూలిస్తుంది, బ్యాటింగ్కి తక్కువగా అనుకూలిస్తుంది. అలాంటప్పుడు మెయిన్గా వికెట్లు పడే అవకాశం అయితే అధికంగా ఉంటుంది. ఇక టాప్ ఆర్డర్లో ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ శర్మ పోయిన మ్యాచ్లో చెత్త పర్ఫార్మెన్స్ చూపించారు. ఇద్దరికి ఇద్దరు కూడా పవర్ ప్లేలోనే అవుట్ అయ్యారు. అలాంటి సీన్ మళ్ళీ రిపీట్ అయితే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్న దాని గురించి ప్యాట్ కమిన్స్ మంచిగా ఆలోచించి ఐడెన్ మెక్రామ్ని తీసుకున్నాడు. ఐడెన్ మెక్రామ్ టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయగల సమర్థుడు. అలాంటి బ్యాట్స్మెన్ని తీసుకోవడం వల్ల బ్యాటింగ్ డెప్త్ పెరగడమే కాకుండా చాలా అద్భుతంగా అయితే స్కోర్ పెరిగే ఛాన్స్ అయితే ఉంది. కొంతమంది సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ చెప్పేది ఏంటంటే ఐడెన్ మెక్రామ్ ఈ సీజన్లో ఆడాడు, కానీ తన స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. కాబట్టి తన ప్లేస్లో తన బదులుగా గ్లెన్ ఫిలిప్ని తీసుకుంటే చాలా అద్భుతంగా ఫలితం అయితే రాబట్టొచ్చు. ఎందుకంటే గ్లెన్ ఫిలిప్ కూడా మంచి డెప్త్ ఉన్న బ్యాట్స్మెన్, లోవర్ ఆర్డర్లో మంచి ఫినిషరే కాకుండా పెద్ద పెద్ద హిట్టింగ్ చేయగల సమర్థుడు. కాబట్టి గ్లెన్ ఫిలిప్స్ని ఒక అవకాశం ఇస్తే బాగుండిద్ది అని చాలామంది కోరుకుంటున్నారు. మరి ఇలాంటి నిర్ణయం సరైందేనా, గ్లెన్ ఫిలిప్స్ని తీసుకుని ఉంటే బాగుండేదా అన్న ప్రశ్న ట్రావిస్ హెడ్ని అడిగితే ఒక విలేకరి ఈ విధంగా అన్నాడు. గ్లెన్ ఫిలిప్ ఇప్పటి వరకు ఒక మ్యాచ్ కూడా ఆడలేదు. ఐడెన్ మెక్రామ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు చూశాను, తను అద్భుతంగా ఫామ్లో ఉన్నాడు కాబట్టి తనను తీసుకోవడం మంచి నిర్ణయమే అని ట్రావిస్ హెడ్ ప్యాట్ కమిన్స్ నిర్ణయాన్ని సమర్థించారు. మీరు సమర్థిస్తారా లేదా అన్నది కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి.